Hi friends, welcome to our channel Y T rockstar tech. ఈరోజు మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను friends. And almost new YouTubers అందరికీ ఇది ఒక ఛాలెంజింగ్గా ఉంటుంది, four thousand watch hours ఎలా కంప్లీట్ చేయాలి అనేది. అండ్ దాన్ని నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ అలాగే ఫస్ట్ మనము యూట్యూబ్ మానిటైజేషన్ సీక్రెట్స్ ఏంటి అంటే, మీరు యూట్యూబ్లో కనుక ఛానల్ మానిటైజ్ చేయాలంటే దానికోసం ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే అవసరమవుతాయి. అండ్ ఈరోజు మనం దాన్ని స్టెప్ బై స్టెప్గా తెలుసుకోబోతున్నాము. అండ్ మొదట మనం తెలుసుకోవాలి ఏంటంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే నాలుగు వేల గంటలు అంటే ఏంటంటే, ఇది గత ప పన్నెండు నెలల్లో అంటే లాస్ట్ ట్వెల్వ్ మంత్స్లో మీ ఛానల్ మొత్తానికి వచ్చిన టోటల్ వాచ్ అవర్ టైం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వీడియో టెన్ మినిట్స్ ఉందనుకోండి, మీరు చేసే వీడియో ఏదైనా కానీ టెన్ మినిట్స్ తీశారు, అది అప్లోడ్ చేశారనుకోండి, అండ్ థౌజండ్ మెంబర్స్ ఆ వీడియోని మొత్తం చూశారు అంటే దానికి ఒక వన్ కే వ్యూస్ వచ్చాయని అనుకుందాం. మీరు ఒక వీడియో చేశారు, దానికి ఒక వన్ కే వ్యూస్ వచ్చాయని ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్పెక్ట్ చేద్దాము. అలాంటప్పుడు వెయ్యి మంది అంతా పూర్తిగా చూశారనుకోండి, అప్పుడు మీకు టెన్ థౌజండ్ మినిట్స్ వస్తాయి. అంటే ఏంటి, సుమారుగా వన్ సిక్స్టీ సెవెన్ అవర్స్ అనమాట. అంటే మీరు ఎంత ఎక్కువ ఎంగేజింగ్ కంటెంట్ తయారు చేస్తే అంత ఎక్కువ వాచ్ టైం వస్తుందన్నమాట. అంటే మీ వీడియో కంప్లీట్గా చూసేలా మీరు ఎంకరేజ్ చేయాలి, ఆ కంటెంట్ అలా ఉండాలి, అలా క్రియేట్ చేయడానికి ట్రై చేయాలన్నమాట. అంటే కంటెంట్ ఎలా ఉండాలి అంటే ఎవర్ గ్రీన్ కంటెంట్ తీసుకోవాలి. ఫస్ట్ టిప్ అంటే ఏ సమయంలో చూసినా ఉపయోగపడే వీడియోలు. For example, basics of video editing మీద మీరు ఒక వీడియో చేశారనుకోండి, వీడియో ఎడిటింగ్ గురించి అది ఎప్పుడైనా కూడా ఎవర్ గ్రీన్ టాపిక్. అలాంటి ఎవర్ గ్రీన్ టాపిక్స్ చూస్ చేసుకుని, అంటే ప్రస్తుతం ఓన్లీ వన్ ఆర్ టూ డేస్లో ఎండ్ అయ్యేది కాకుండా కంటిన్యూస్గా పనికొచ్చేది చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా ఏమున్నాయంటే how to learn spoken English అనేది టాపిక్ మీద మీరు వీడియోస్ చేశారనుకోండి, దా అది కూడా ఎవర్ గ్రీన్ కంటెంట్గానే ఉంటుంది. అలాగే తెలుగు మోటివేషనల్ స్టోరీస్ అనేవి కూడా చేయొచ్చు. అండ్ ఈ వీడియోస్ ఎప్పుడు పాపులర్గానే ఉంటాయి. అండ్ సెకండ్ టిప్ ఏంటంటే series content. And series content వచ్చేసి ఒకే టాపిక్ మీద ఫోర్ టు ఫైవ్ షార్ట్స్ చేయండి. అండ్ ఇలా చేస్తే ముందు వీడియో చేసి చూసిన తర్వాత రెండో వీడియో కూడా చూస్తారు. ఇది వాచ్ టైం పెరగడానికి బాగా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ అలాగే వీడియో లెంత్ అండ్ engagement గురించి తెలుసుకుందాము. మీ వీడియో కనీసం ఎయిట్ టు టెన్ మినిట్స్ ఉండాలి, కానీ బోరింగ్గా కాకుండా ఇంట్రెస్టింగ్గా ఉండాలన్నమాట. అండ్ Hook value hook value call to action, ఈ సైకిల్ని మీరు ఫాలో అవ్వాలి. హుక్ ఏంటంటే మీ వీడియోనే పట్టుకుని చూడాలి ఎండింగ్ వరకు, కింద ఏవి వచ్చినా కూడా మల్టిపుల్ వీడియోస్లో మీది కనిపిస్తుంది కదా, అదే చూడాలి. అండ్ మొదటి టెన్ సెకండ్స్లో వ్యూవర్ని ఇంప్రెస్ చేయగలగాలి మీరు. అండ్ అలాగే అండ్ వాల్యూ కంటెంట్ ఇవ్వాలి, అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి మీరు ఏం చెప్పబోతున్నారు వీడియోలో అనే దాని గురించి క్లియర్గా చెప్పాలన్నమాట. అలాగే కాల్ టు యాక్షన్ అనేది మీ ప్రతి వీడియోలో ఉండాలి. అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా వీడియో చూస్తూ ఉండండి అని అనొచ్చు అనమాట. అండ్ అలాగే నా వీడియో కూడా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, మీకు కంటిన్యూషన్ టిప్స్ ఇంకా చెప్తాను. ఇంకా ఏంటంటే ఇంకా ఏం చేయాలి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కోసం అంటే ఎస్ఈఓ అండ్ థంబ్నెయిల్స్. అంటే మీ వీడియోలో టైటిల్, డిస్క్రిప్షన్, ట్యాగ్స్ అన్నీ కీవర్డ్ ఫ్రెండ్లీగా ఉండాలి ఫ్రెండ్స్. అంటే for example how to make money online in Telugu to twenty twenty five అనే టైటిల్ యూజ్ చేశారనుకోండి, మీరు ఎస్ఈఓలో ఫస్ట్ వస్తారు. అంటే సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్లో ఫస్ట్ ఎవరైనా ఏం సెర్చ్ చేస్తారు నా టాపిక్ గురించి సెర్చ్ చేసినప్పుడు నాది నా టాపిక్ కూడా కనిపించాలి అంటే ఏమేమి కీవర్డ్స్ వాడచ్చు అనేది మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలన్నమాట, అవే యూజ్ చేయాలి. అండ్ థంబ్నెయిల్స్ కూడా colourful and readable as well as క్యాచీగా ఉండాలన్నమాట. అండ్ అలాగే యూట్యూబ్ అల్గారిథంని మీరు అర్థం చేసుకోండి. అండ్ యూట్యూబ్ ఎప్పుడు ఎక్కువ వాచ్ టైం వచ్చే వీడియోని రికమెండ్ చేస్తుంది. మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే మీ ఛానల్ని యూట్యూబ్ పుష్ చేస్తుంది అనమాట. అంటే వీక్లీ టూ వీడియోస్ అన్నా పెట్టాలి. అలాగే కమ్యూనిటీ ట్యాబ్ ద్వారా మీ సబ్స్క్రైబర్స్తో ఎంగేజ్ అవ్వండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా ఏం చేయొచ్చు అంటే మీరు లైవ్ స్ట్రీమ్స్, ప్లేలిస్ట్ పవర్ అది చెప్తాను దాని గురించి కూడా. లైవ్ స్ట్రీమ్స్ కూడా వాచ్ టైంకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ థర్టీ మినిట్స్లో లైవ్ చేస్తే ట్వంటీ మెంబర్స్ చూసారనుకోండి మీ లైవ్ని, టెన్ అవర్స్ వాచ్ టైం వస్తుందన్నమాట. మీ వీడియోలన్నీ ఒక థీమ్ ప్రకారం ప్లే లిస్ట్గా మీరు ఏర్పాటు చేసుకోండి. For example Telugu tech tips అనేది ఒక ప్లేలిస్ట్ తయారు చేసి దాంట్లో అన్ని టెక్కి సంబంధించినవన్నీ ఒక ప్లేలిస్ట్ తయారు చేయండి. అంతేకాకుండా స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్ తెలుగు ఇలా ప్లేలిస్ట్ అనేది మీరు చేస్తే దానివల్ల కూడా మీకు వాచ్ అవర్స్ పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. చాలా వేగంగా సాధించగలుగుతారు. అండ్ మీరు ఇంకా ఛానల్ మానిటైజేషన్ చేరుకోలేదా, మీ ప్రోగ్రెస్ ఏంటో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. అండ్ నా ఛానల్ని కూడా మానిటైజేషన్ అయ్యేలాగా పుష్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఈ వీడియో మీకు ఏదైనా యూస్ఫుల్గా అనిపించి ఉంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video. Bye.